వెన్నుపోటు దినం కార్యక్రమం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రదేశ్ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా వైఎస్సార్సీపీ శ్రేణులు వెన్నుపోటు దినాన్ని నిర్వహించారు. విశాఖపట్నం గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాత గాజువాక జంక్షన్ నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ శాసన సభ్యుడు తిప్పల నాగిరెడ్డి మాట్లాడుతూ, హామీలను భూతద్దంలో చూపించి ప్రజలను మోసం చేసిన చంద్రబాబును నమ్మే స్థితిలో లేరన్నారు. గడిచిన ఐదేళ్లలో ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి పని చేశారని తెలిపారు. ఒంటరిగా పోటీ చేస్తే గెలవడం కష్టమని భావించి బీజేపీ జనసేన పార్టీలతో పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏ ఒక్క పథకాన్ని అమలు చేయని అసమర్థుడిగా నిలిచారని ఎద్దేవా చేశారు. ప్రజల నుంచి తిరుగుబాటు రాకముందే ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి వెంకటరామయ్య, రాష్ట్ర నాయకులు ఉరుకూటి అప్పారావు, కార్పొరేటర్లు ఉరుకూటి చందు, భూపతిరాజు, సుజాత, మహ్మద్ ఇమ్రాన్, పల్లా చినతల్లి, ధర్మాల శ్రీనివాస్, ఇల్లపు రాము, గౌస్, నాగేంద్ర, వార్డు అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు మరియు సానుభూతిపరులు పాల్గొన్నారు.
వెనక్కి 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 అన్న, కొద్దిగా వెనక్కి, కొద్దిగా కొద్దిగా కొద్దిగా. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
DJ Sandeep P. Giri. DJ Sandeep P. Giri.
DJ Sandeep PG. DJ Sandeep PG. DJ Sandeep PG.
అమలు చేయాలి సూపర్ 6 హామీలను, అమలు చేయాలి సూపర్ 6 హామీలను.
నియోజకవర్గం అనుబంధ సంఘాలు, అలా రాష్ట్ర అనుబంధ సంఘాలు అందరూ కూడా, రాష్ట్ర కమిటీ అందరూ కూడా పెద్ద ఎత్తున వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్ని వార్డుల నుంచి పాల్గొని ఈ రోజు కార్యక్రమం జయప్రదం చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అన్ని కూడా మనందరికీ తెలుసు. సూపర్ 6 అని చెప్పి, మరి సూపర్ 6 లో కేవలం ఒకే ఒక పథకం తప్ప, ఆ పెన్షన్ పథకం తప్ప వేరే ఏ పథకం కూడా అమలు కావట్లేదు. మరి దీని మీద ప్రజల తరపున మీ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజల తరపున అడిగేందుకు ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది ఈరోజు. మరి ఈ విధంగా ఈ సంవత్సరం కాలం 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసి నువ్వు ఎవరికి ఏమిచ్చో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుమారు 3 లక్షల కోట్లు అప్పు చేస్తే 3,50,000 కోట్ల కేవలం నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి వెళ్ళేది. ఇప్పుడు ఈ 1,50,000 కోట్లు సంవత్సరంలోనే అప్పు చేసి ఎవరికి ఏ పథకం ఇవ్వకుండా మరి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు కేవలం అమరావతి తప్ప రాష్ట్రం అంతా వదిలేశారు. ఇలాంటి మహానగరం జీవీఎంసీకి కమిషనర్ లేకుండా అయిపోయింది. మేము చేసినటువంటి ఆ రోజులో శాంక్షన్ చేసిన నిధులు ఈ రోజు కొబ్బరికాయలు కొట్టడం, మీరు అధికారంలోకి వచ్చాక 3-4 నెలలు అన్ని వర్క్లు ఆపండి అని చెప్పి ఈ 4-5 నెలలు.
ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ వెన్నుపోటు దినంగా ఈ రాష్ట్రాన్ని అంతటినీ కూడా వెన్నుపోటు ఆవిర్భావ దినోత్సవంగా ఏర్పాటు చేసి మరి ప్రతి కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీసులకి కూడా మరి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. గతంలో సూపర్ 6 అని చెప్పేసి ఎన్నో పథకాలు అనౌన్స్ చేశారు. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలే డబ్బులు లేవు, పథకాలు ఎలాగ ఇస్తాడని చెప్పేసి అన్నారు. మీరు మరి మీరు ఎలా ఇస్తారో డబుల్ అవుద్దని మీరే అందరూ కూడా ప్రశ్నించారు కూటమి ప్రభుత్వాన్ని. ప్రశ్నించినప్పుడు నేను సంపద సృష్టిస్తాను అని చెప్పారు. ఆ రోజుని మీరు ప్రశ్నించేసరికి ఆయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పారు. ఆయన ప్రభుత్వం వచ్చిన వెంటనే అఫీషియల్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి అప్పు 7 లక్షల కోట్లు, అది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 4 లక్షల కోట్లు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో 3 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు మాత్రమే అప్పు ఉందనేటటువంటి విషయం మీరు కూడా చెప్పారు. మీరు ముందు పథకాలు ఇచ్చేటప్పటికి ఉన్నటువంటి అప్పుని ఇంకా సగం అప్పు అయిపోయినప్పటికీ కూడా మీరు పథకాలు ఏ రకంగానూ కూడా అమలు చేయట్లేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి వాతావరణం. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలను అందజేసేటటువంటి విధంగా కృషి చేయాలని, లేకపోతే రాబోయే కాలంలో మరిన్ని ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పూర్తయిన సందర్భంలో మరి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. జగన్ గారు ఇచ్చిన పెన్షన్ 3000కు 1000 రూపాయలు ఇచ్చి అదనంగా ఇవ్వడం తప్పితే కొత్తగా ఒక్క హామీని కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఇది ప్రజల్ని మోసం చేయడం, దగా చేయడం, ఆశ చూపించి మోసగించుకొని ఓట్లు వేయించుకొని ఈవేళ ప్రజలందరికీ కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు అయితే అది వర్ణాతీతం. వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులే కావచ్చు, ఎక్స్ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరినీ కూడా, కార్యకర్తల్ని అందరినీ కూడా ఎర్రాస్ చేసి భయభ్రాంతులు చేసి రోడ్డు మీదకి ఎక్కకుండా చేయాలనేది కూటమి ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. కారణం, ఒక్క సంక్షేమ పథకాలను కూడా ఇంప్లిమెంట్ చేయలేదు కనుక జనాలు కూటమి రోడ్డు ఎక్కేట పరిస్థితి కనుక కల్పిస్తే జనాలు తండోపతండాలుగా వచ్చి మరి తెలుగుదేశం ప్రభుత్వ ప్రతినిధులు కానీ, జనసేన ప్రభుత్వ ప్రతినిధులు కానీ, బీజేపీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఏ ఒక్కరిని కూడా రోడ్డు మీద తిరగనిచ్చే పరిస్థితి లేదు. ఇది అందుకే ప్రజలు కూడా ఎక్కడ నిలదీసి అడుగుతారని భయభ్రాంతులు సృష్టించి ఎవరిని రోడ్డు ఎక్కకుండా చేసి.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.